హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో మాఘ పూర్ణిమ ఒక విశేషమైన పర్వదినం. ఈ రోజు పవిత్రమైన నదుల్లో స్నానం చేయడం వల్ల మన ప్రస్తుత జీవితంలో చేసిన పాపాలే కాకుండా గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని హిందూ గ్రంథాలు చెబుతున్నాయి. ప్రత్యేకంగా గంగానదిలో స్నానం చేయడం వల్ల అత్యంత మహాఫలితాన్ని ఇస్తుందని నమ్మకం. స్నానం చేసిన తర్వాత భిక్ష పెట్టడం, అవసరమైన వారికి భోజనం చేయించడం మహాపుణ్యఫలాన్ని అందిస్తుంది. మాఘ పూర్ణిమ రోజు శ్రీ మహావిష్ణువును మరియు హనుమంతుణ్ణి భక్తితో పూజిస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ఈ రోజు చేసిన పూజ వల్ల కుటుంబంలో శాంతి, ఆర్థిక స్థిరత్వం, మనసుకు ప్రశాంతత లభిస్తాయి. ప్రత్యేకంగా ఈ పూర్ణిమ రోజు విష్ణు అనుగ్రహం, హనుమంతుని కృప భక్తులపై ఎక్కువగా ఉంటుందని విశ్వాసం. మాఘమాసంలో దేవతలు స్వర్గం నుండి భూమికి దిగివచ్చి కొంతకాలం గంగానది ఒడ్డున నివాసం చేశారని పురాణాల్లో నమ్మకం. అందుకే మాఘ పూర్ణిమ రోజు దేశం నలుమూలల నుంచి వందలాది కాదు వేలాది మంది భక్తులు గంగానదీ తీరానికి చేరుకుంటారు. ఆ పవిత్ర కిరణాలతో పవిత్ర జలస్నానం చేయడమే జీవితాన్ని ప్రశాంతంగా మార్చే మార్గమని భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మాఘ పూర్ణిమ రోజు సూర్యుడు మకర రాశిలో, చంద్రుడు కర్కాటక రాశిలో ఉంటారు. అందువల్ల ఈ రోజు పవిత్ర స్నానం చేయడం వల్ల సూర్యగ్రహ, చంద్రగ్రహ దోషాలు శాంతినిస్తాయని నమ్మకం. ప్రత్యేకంగా మనసుకు సంబంధించిన సమస్యలు, అస్థిరత, భయాలు, టెన్షన్స్ తగ్గుతాయని చెబుతారు. మాఘమాసం కాలానుగుణంగా మార్పులు మన శరీరం అలవాటు పడే సమయం. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, శరీరానికి శక్తి మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందుకే Magha Purnima snanam ఆరోగ్యపరంగా కూడా ఎంతో ఉపయోగకరం. పురాణాల ప్రకారం ధనర్వేష్ అనే ఒక బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగించేవాడు. తనకు సంతానం లేకపోవడంతో దుఃఖంతో జీవించేవాడు. ఒకరోజు తన భార్య భిక్షాటన కోసం వెళ్ళినప్పుడు అవమానాలకు గురి కావడంతో అప్పుడు కొందరు 16 రోజుల పాటు కాళికాదేవిని పూజించండి అని సూచిస్తారు. ఆ దంపతులు పూర్తి భయభక్తితో 16 రోజులతో పాటు అమ్మవారిని పూజిస్తారు. దేవి ప్రసన్నమై సంతాన వరాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ప్రతి పూర్ణిమ రోజు ఒక దీపం వెలిగిస్తూ మొత్తం 32 దీపాలు పూర్తయ్యే వరకు దీపారాధన చేయాలని ఉపదేశిస్తుంది. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మిస్తాడు. అప్పటి నుంచి మాఘ పూర్ణిమ రోజున ఉపవాసం, దీపారాధన చేయడం వల్ల బాధల నుండి ఉపశమనం లభిస్తుందని భక్తుల విశ్వాసం. మీ జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే మానసిక ఒత్తిడి, అశాంతి, భయాలు ఎదురవుతున్నట్లయితే మాఘ పూర్ణిమ రోజు చంద్రోదయ సమయంలో గోమాతకు పచ్చిపాలు, పంచదార, బియ్యం కలిపి ఆర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఈ మంత్రాన్ని జపించాలి. ఓం స్త్రాం స్త్రీం స్త్రీం సం చంద్రమస్తే నమః.
ఈ విధంగా చంద్రోదోష నివారణకు సహాయపడుతుందని జ్యోతిష్యం చెప్పబడింది. మాఘ పూర్ణిమ రోజు ఆలస్యంగా నిద్రలేవడం మంచిది కాదు. నల్లని దుస్తులు ధరించడం కూడా మంచిది కాదు. ఎవరితోనైనా గొడవ పడడం కూడా మంచిది కాదు. షేవింగ్, హెయిర్ కటింగ్ చేయించుకోకూడదు. గోర్లు కూడా కత్తిరించకూడదు. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి కృప తగ్గుతుందని పెద్దలు చెబుతారు. ఈ మాఘమాస పూర్ణిమ రోజు ఒక్కరోజు భక్తితో స్నానం చేసి, పూజ చేసి, దానం చేసి మన జీవితాన్ని కొత్త దిశలో తీసుకువెళ్తే ఒక మంచి ఆరంభం చేకూరుతుంది. భక్తి మాత్రమే కాదు, మనసు మారితే జీవితం మారుతుంది. ఈ భక్తి సమాచారం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.